ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఉమ్మడి కృష్ణా, గోదావరి జిల్లాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతూనే ఉన్నాయి. ఏలూరు, NTR జిల్లాల్లో రహదారులపై వరద నీరు పారుతుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. వందల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి.
ఏజెన్సీలో రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షాలకు జనజీవనం స్తంభించింది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తోన్న వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం, పోలవరం, జీలుగుమిల్లి మండలాల్లో పాలచెర్ల వాగు, అశ్వారావుపేట వాగు, జల్లేరు వాగులతో పాటు తూర్పు కాలువ, గుంజవరం వాగు, దొండపూడి వాగులు ఉప్పొంగాయి. రోడ్లపై వరద నీరు ప్రవహిస్తుండటంతో ఏజెన్సీలోని పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. కొవ్వాడ జలాశయం నుంచి వెయ్యి క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. జంగారెడ్డిగూడెం మండలం కొంగువారిగూడెంలో ఎర్రకాలువ జలాశయం నాలుగు గేట్లను ఎత్తి ఆరు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. భారీ వర్షాలకు తమ్మిలేరులో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఏలూరులోని శనివారపుపేట కాజ్వే పై నుంచి వరద నీరు ప్రవాహంతో ఏలూరు దుగ్గిరాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఏలూరులో ట్రాఫిక్ స్తంభించి నగరవాసులు అవస్థలు పడ్డారు. తమ్మిలేరులోకి ఎగువ నుంచి వరద నీరు వచ్చి చేరుతుండటంతో పడమటి లాకులను పూర్తిగా పైకెత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. తమ్మిలేరు పరివాహక ప్రాంతాలను రెవెన్యూ, మున్సిపల్ అధికారులు పరిశీలించారు. కృష్ణా జిల్లా వీరులపాడు మండలం దొడ్డదేవరపాడు వద్ద వైరా కట్టలేరుకు వరద ప్రవాహం భారీగా పెరిగింది. వాగుపై ఉన్న వారధిపై నుంచి వరద నీరు ప్రవహిస్తుండటంతో అధికారులు వాహన రాకపోకలు నిలిపివేశారు. వీరులపాడు, పల్లంపల్లి గ్రామాల్లో పంట పొలాలు నీట మునిగాయి. పల్లపు ప్రాంతాలు జలమయమయ్యాయి. NTR జిల్లాలోని తిరువూరు, అక్కపాలెం మధ్యనున్న వంతెనపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల మధ్య గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కనుమల చెరువు కట్టలు బలహీనంగా ఉన్న చోట అధికారులు ఇసుక మూటలు అడ్డుపెట్టి పటిష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టు వద్ద అంతకంతకు గోదావరి ప్రవాహం పెరుగుతోంది. ప్రాజెక్టు స్పిల్వే నుంచి ఏడు లక్షలకు పైగా క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరి మళ్లీ ఉగ్రరూపం దాల్చడంతో చేపల బోట్లు, రవాణా లాంచీలు ఒడ్డుకే పరిమితమయ్యాయి. నదీ ప్రవాహం పెరగడంతో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు.